అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుకగా ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇందులో అతి ముఖ్యమైనది మనకు ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకం. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా దసరా కానుకగానే మహిళలకు ఈ యొక్క పథకాలను ప్రారంభించి వారికి ఊహించని విధంగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ, అంటే రెండు శుభవార్తలను తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ పథకాల ద్వారా వారికి లబ్ధి జరుగుతుంది, మరి మహిళలు ఏం చేయాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏపీ ప్రభుత్వం ఇంతకీ మహిళలకు ఏ అప్డేట్ తీసుకొచ్చింది, మరి ముందుగా ఏ జిల్లాల మహిళలకు డబ్బులు వేస్తారు, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన మహిళలకు డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా మీకు తెలియాలి అని అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మహిళల ఆర్థికంగా అభివృద్ధి, అంటే మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికి మరికొన్ని పథకాలను అమలు చేస్తూ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా మొట్టమొదటిగా ada bidda Nidhi అనే పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వాల్సి ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే జరిగాయి. మరి ఈ పూర్తి స్థాయి ఏర్పాట్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలంతా కూడా కొన్ని అర్హతలు కలిగి ఉండాలని, మహిళలందరికీ కూడా ఈ యొక్క అర్హతలు ఉంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దాంతోపాటుగా ప్రతి మహిళకు కూడా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. దాంతోపాటుగా ration card, bank account, Aadhaar card ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డులో కనుక పేరు లేకపోతే ఈ యొక్క ada bidda Nidhi అనే పథకం అనేది మీకు రాదు. కాబట్టి ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. అంటే ఇప్పటికే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర పైన అయిపోయింది. కాబట్టి మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే గడిచిన సంవత్సరానికి సంబంధించిన పదిహేను వందల రూపాయల చొప్పున నెలకు వేసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. ఈ పద్దెనిమిది వేల రూపాయలను వేసేస్తాం. తరువాత ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో మనం చెప్పుకున్నట్లుగానే ఈ దసరా తర్వాత ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకానికి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. ప్రతి మహిళ కూడా నేను చెప్పినట్లు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి మీరు రెడీగా ఉంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. తప్పకుండా రెడీగా ఉండండి. మరి ముఖ్యంగా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటే S C, S T, B C, E B C, minority ఏ మహిళలైనా కానీ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఏం కంగారు పడాల్సిన పని లేదు. అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడకుండా ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. అంటే మహిళలందరికీ కూడా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి ప్రూఫ్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, మేము ఆల్రెడీ అప్డేటెడ్గా ఉన్నాము అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు మహిళలంతా కూడా. కానీ ఇక్కడ వీటితో పాటు మనం ఆన్లైన్ అంటే కొన్ని పనులు చేసుకోవాలి. గత వీడియోలో కూడా నేను చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ప్రభుత్వం యొక్క పథకాన్ని అమలు చేస్తుంది, లేకపోతే మీకు యొక్క పథకం అనేది అమలు కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా ప్రతి మహిళ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అక్కచెల్లెమ్మ కూడా ఏదైతే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ లేకపోయినా కానీ మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావు. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోయినా కానీ మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు కలిగి ఉండాలి తప్పనిసరిగా. ప్రతి మహిళ కూడా ఈ ration card, Aadhaar card, bank అకౌంటే కాకుండా household mapping, eKYC, N P C I link అనేది చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఒక్క సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా ఏపీ ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. మరి అన్ని ఏర్పాట్లు కూడా అయిపోయినాయి కాబట్టి ఈ దసరా తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. మహిళలంతా కూడా దరఖాస్తులు స్వీకరించి దరఖాస్తులు స్వీకరించిన తర్వాత అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి మహిళకు కూడా దీపావళి కానుకగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలను మహిళల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ అప్డేట్స్ ఇస్తూ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ దసరా తర్వాత మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం పింఛను ఇచ్చేటువంటి అప్డేట్ను కూడా తీసుకురాబోతుంది. అంటే వితంతు మహిళలకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛనుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్లను మాత్రమే ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఏ మహిళకు కూడా భర్తకు పింఛను రాకుండా భర్త కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే వారికి పింఛన్ అయితే ఇవ్వట్లేదు ప్రభుత్వం. ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త ప్రాబ్లం అయి ఉంటే కనుక ఆ మహిళలకు మాత్రమే ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్ అని చెప్పేసి ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. కానీ పింఛన్ రానటువంటి మహిళలకు వితంతు పింఛన్ అయితే ఇవ్వట్లేదు. మరి ప్రభుత్వం దీనిపైన కూడా ఏర్పాట్లు అయితే చేసింది. ఖచ్చితంగా ఈ యొక్క దసరా తర్వాతే ఈ వితంతు పింఛన్కు కూడా మహిళలకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మనకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలను పింఛన్ రూపంలో మహిళలకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ దసరా కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. ప్రతి మహిళ కూడా ఆ యొక్క పథకానికి అర్హురాలే. మరి ఖచ్చితంగా మీరు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకుని ఉంటే చాలు. మీకు ముఖ్యంగా అతి ముఖ్యమైనది పథకం ada bidda Nidhi. ada bidda Nidhi పథకం ద్వారా మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే మీరు ఈ పనులన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి ఎవరైనా సరే ఇంకా తెలియని వాళ్ళు ఉంటే ఈ పథకం గురించి వారికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే వారు కూడా సమాచారం తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మహిళలు ఎక్కడా కూడా ఇబ్బంది పడద్దు. ఇబ్బంది పడకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు గనక లబ్ధి గనక పొందితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం మరింత మేలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికి ఏపీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క పథకం ద్వారా దసరా తర్వాత దీపావళి కానుకగా ఈ యొక్క పథకానికి అంటే దసరా తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి దసరా దీపావళి కానుకగా ఒక్కొక్క మహిళ ఖాతాకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందుగానే అందిస్తూ ఉంటుంది.